ఐదేళ్ల విరామం తర్వాత కైలాస మానస్ సరోవర్ యాత్ర ప్రారంభం కానుంది జూన్ ముప్పై ఢిల్లీ నుంచి యాభై మందితో కూడిన తొలి బృందం కైలాస శిఖర దర్శనానికి ఈ మేరకు కేంద్ర ప్రభుత్వ వర్గాలు పెళ్లనుంది ఉత్తరాఖండ్లోని పిథోర్ఘడ్ జిల్లాలో ఉన్న లిపు లేక్ పాస్ గుండా యాత్ర కొనసాగుతుందని వెల్లడించాయి యాత్ర ఏర్పాట్లపై చర్చించేందుకు ఢిల్లీలో విదేశాంగ శాఖ ఉత్తరాఖండ్కు చెందిన అధికారులు సమావేశమయ్యారు ఈ సందర్భంగా తీర్థయాత్ర నిర్వహణను కుమావ్ మండల్ వికాస్ నిఘమకు అప్పగించాలని నిర్ణయించారు మొత్తం గ్రూపులు కైలాస యాత్రకు వెళతాయని అధికారులు తెలిపారు ఒక్కో గ్రూపులో యాభై మంది ఉంటారని వెల్లడించారు యాత్ర పూర్తవడానికి ఒక్కో బృందానికి ఇరవై రెండు రోజుల సమయం పడుతుందని వివరించారు కైలాస మానస్ సరోవర్ యాత్రకు వెళ్లే భక్తులకు ఢిల్లీతో పాటు లోని గుంజీలో వైద్య పరీక్షలు నిర్వహిస్తామని చెప్పారు ప్రతి ఏటా నిర్వహించే కైలాస మానస్ సరోవర్ యాత్రను రెండు పేల ఇరవైలో కరోనా కారణంగా నిలిపివేశారు ఆ తర్వాత గల్వాన్ ఘర్షణతో ఇరు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతినడంతో యాత్ర పునరుద్దరణ చర్యలు ముందుకు సాగలేదు తాజాగా ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను పూర్వస్థితికి తెచ్చేందుకు ప్రయత్నాలు సాగుతున్న వేళ ఈ పరిణామం చోటు చేసుకుంది